నిద్ర మోకమలేరా? అయ్యి బాబు సంతకాన్ని నుంచి పాడుతుంటే వాళ్ళు వేసావా?
ఒరే అమ్మని అమ్మరే ఎల్రా,
మోకాల మీద కొట్టేయన్నావు కదా ఇందాక, మోకాల మీద కొట్టేయాడు ఇప్పుడు.
ఒరే ఎల్రా నిద్ర, ఒరే
ఏంటో దొరగరా గారు ఉందా ఇరిగిపోందా నా కర్ర?
ఓయ్ ఓయ్ ఏంటది?
రే నిద్ర మాకు మన కాలు పెడితే కర్రీ పోగలరా.
ఆరు పొంది ఇక్కడ కర్రట్ట.
అరే ఎల్రా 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 నిద్ర
ఏంటి?
ఏమైందిరా?
అడ్డడ్డడ్డే.
ఏంటి టోపీ ఏంటి ఇది?
టోపీ టోపీ కటింగ్.
ఏమైందిరా? ఎంత ఎట్టింగ్ చేసి దొప్పడం మీద కొట్టేస్తాను. అయ్యి బాబోయ్ రామచంద్ర, అమ్మా డ్వాక్రా మీటింగ్లకి వెళ్ళిపోయి మా హోటల్ ఏం తెప్పిస్తారా ఫుడ్డు?
అయ్య బాబోయ్ ఏరా
ఒక్కరు కూడా లేరేటమ్మా మాకు వండడానికే. అయ్యో బాబోయ్, అయ్య బాబోయ్.
అయ్య బాబాయ్
అంటే నేను దొరకరాగారే నేను పరుగు పరుగున వచ్చానేమో, కొడుకులో తలపడి వచ్చేస్తుందండి.
పరుగు వచ్చాయేమో
ఓర్ని ఓర్ని అమ్మా
ఇలారా ఇలారా
5,000 చేడే చేడే. అయ్య బాబోయ్.
కడుపులో తలపడి వస్తుంది, కడుపులో తలపడి వస్తుందా?
ఆహా, అంటే నేను పరుగు పరుగున వచ్చానేమో, ముఖం తిరిగి ముందు గడిపోతే ఈ కర్ర వచ్చి మీ కాలు మెరిపోతుందండి.
పరుగు పరుగులు వచ్చాయేమో, ముఖం తిరిగి ముందుకు అడిపోతే కర్ర వచ్చి కాలు పెడిపోయిందా? అలాగే అలాగే.
ఏ అమ్మ అని కదా అని డోలక్కుంది.
అవునే ఇటు బండి కొన్నా.
ఒరే ఒరే డోలక్కుని అంటున్నారు నాన్న.
ఒరే ఏమన్నా అమ్మే నానే తమ్ముడే చెల్లె అపార్ట్మెంట్లో ఊరే.
ఒరే మీ అమ్మ మా అమ్మ కాదురా, మీ నాన్న మా నాన్న కాదు, ఎర్ర నీ తమ్ముడు నా తమ్ముడు కాదు, వీడి చెల్లి నా చెల్లి కాదు, ఎర్రబన్నే నీ పెళ్ళం నా పెళ్ళం కాదు.
ఇలా
ఇలా రారా. మరదలు మరదలు అవుతుంది.
ఏమవుద్ది?
మరదలు.
అరే బండి, మన పిల్లల్ని అడిగానని చెప్పరా.
తెల్లం కాదు.
చంపేస్తాను ఆవిడ తిన్నెత్తి. అయ్య బాబాయ్, ఏడు కొండల వాడు వెంకటరమణ.
గోవిందా.
నా హరి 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 ఆది నారాయణ స్వామి కరుణించి మమ్మేలు కమలో జనుడా
వీడు ప్లేట్.
నా మీద పడి ఎడుతున్నావారా? నీ మీద ఎడుతున్నానా?
ఇలా రా, ఇలా రా. ఇది కాలు ఇరలేదు నాకు, కోడి కాలు ఎడతావా? ఇటు రారేలాగా.
ఏంటే
ఏంటి నీ మీద పడి ఎడుతున్నానా?
మరి వెనకాల నుండి
ఒరే కాకుండా నువ్వు ఆకెడతావా?
ఓయ్, నేను అక్కడ తింటే ఇక్కడ మీద పడి ఏడుతేమనుకున్నాను.
నీ వెనక నేను ఊకెడుతున్నాను. నీ మీద పడి ఎడద ఎడక ఎడక.
అంతే అంత మాటలు మా తాత అంటా ఉండేవాడు.
ఎవడాడు?
ఇత్తనం లేరు రాజు,
ఎవడాడు? ఎవడో ఈడెవడో?
దొంగ దండరాజు మనవడా, ఆడే చెల్లూరు చాచి మనవడు, చెల్లి ఆలింగరుడు పాంబద్ది కొత్తరోడు తిరుమలడు తమ్ముడురా.
ఆడెవడో? ఏమన్నారా? ఏమన్నాడే?
ఓరు వద్దురు ఒరే డొలకం మొత్తి నిద్ర నిద్రేమనుకో మన ఆవుల మంద అది కూడా తేగిడి పోతా.
మధ్యరాత్రి నిద్ర. అడుగు.
స్టాప్ it అన్న ఆపరని.
అంటే ఏంటి? ఆడ ఆపంటే ఎంత ఆపేస్తాడు.
అటు కొడితే ఇటు కొడితే రాజుగారు వస్తే నిన్ను కొడతారు, నిన్ను కొడతారు.
అటు కొడితే ఇటు పోతున్నాయి, అటు పోతున్నాయి. నిన్ను కొడతారు, నిన్ను కొడతారు.
అయ్యో
ఏ కొట్టు కొట్టు అంటావు కదా, నిన్నే కొడతారు.
నన్ను కొడతారా? 1 2 అంటే 3.
1 2.
నాది. అయ్యో బాబోయ్, రాజుగారు వస్తారని కొడతారా?
బన్నీ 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 టైం వచ్చింది చూడు.
మిమ్మల్ని ముగ్గురిని కొట్టకుండా చూసుకోండి.
అటు ఆపాడు.
నేను ఎంత లేటుగా వచ్చినా కొట్టరు.
టైం పడిందా?
కొట్టడం నీకు అలా సాగుతుంది.
వస్తుంది వస్తుంది.
ఏంటి?
మరి బండిగా నన్ను కాని కొట్టారనుకో, రేపు పొద్దున్న రెండోసారి వచ్చిందా భీమవరం కదా, రేపు కూడా మానేస్తాను.
రేపు మిస్ అది.
అబ్బే అయితే రాజుగారికి ఎత్తారండి, గట్టిగా ఎత్తనే.
కాకే కాకే.
నా రాజు రాజా రాజు
రాజు.
ఏమండో రాజుగారండి, ఏమండో రాజుగారండి,
ఒరే గోపన్న, గోపన్న,
రాజుగారు. హుయ్ హుయ్.
ఉయ్యి ఉయ్యి ఏంట్రా? ఏంటి చెట్టు మీద ఉన్న పిట్టలు కొడుతున్నావా?
What nonsense and your talking?
ఆ? ఏంట్రా ఉయ్యి ఉయ్యి అంటున్నావు ఏంటి?
నాకు తెలియదు.
ఆ? చెట్టు మీద ఉన్న పిట్టలు కొడుతున్నావా?
ఏడు చెట్టు పెట్టలు కొడుతున్నా, ఎక్కనయ్యో నా బండి కింద నా కుక్కను కొడుతున్నా కాదు.
ఆ? ఏయ్, దాని గొడవ ఎత్తుకో.
కొట్టు చూడు, అక్కడ మొదలెట్టింది రా దరువుపేట కొంపల కాడ తగులుతూ ఎక్కడ దాకా వదలలేదు అది.
ఆ, ఏ? ఆ.
ఈ ఊర్లో కుక్కలు మంచి కదరు బాబు.
ఆ.
ఏమండి ఉయ్ ఉయ్ అంటే రాజుగారిని వచ్చిన అంచనా అంచనా
కాకే కాకే రాజుగారికి ఉయ్యి ఉయ్యి అంటే ఇది కాంచనా.
కాంచనా టీ ఎప్పుడైనా తాగినా మళ్ళీ
మరేంటి? రా రా కాంచనా కాంచనా అంటే
కాంచనా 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 ఓ కాంచనా కాంచలు
కాంచనా కాంచనా
రాజుగారిని వచ్చిన అంచనా అంటే అంచనా రారమ్మని రాత్రికి రా.
అంచనా అంటే ఏ దొరికి వెళ్ళరా వెళ్ళరా ఏంటి రాత్రికి రావాలి ఎవరా?
మా రాజుగారు నేను మణికంఠ మణికంఠ కూడా మొత్తం ఉంటాడు, మేము తిప్పేస్తుంటాం మూతలు.
ఏంటి?
ఏమంటారు రాజుగారు? ఏంటి అంటున్నారు?
ఒరే గోపన్న, సోలాపురి వీధులకి
ఏంటి ఏమండి ఏంటి
బేటకన్నారు రే. సోలాపురి వీధులకి రే గోపన్న, రాజుగారి కాకి ఎక్కడున్నారు?
ఏంటి ఏంటి రాజుగారు ఏంటి అంటున్నారా?
సోలాపురి వీధులకి ఆడకూతురు ఆవిడ దొంగ తొలగిచ్చింది గోపన్న, వెళ్ళి చూసి రావాలరా.
ఏంటండి
వెళ్ళి చూసి రావాలి.
ఏటో
సోలాపురి వీధులకి.
రే మళ్ళీ
ఆడకూతురు రావలేదు తోలుకొచ్చింది కాకుండా వెళ్ళి చూసి రావాలి.
ఏండి
ఏయ్ అలా ఒరేయ్, నీకు ఈ చెవు వినపడదా?
ఏండి ఏంటిది ఏంటి సుగరా?
ఈ చెవు వినపడదా? చెవు సుగరా, నాకు సుగరా వెళ్ళరా, నాకు సుగరా అయినా ఎలారా రే ఎల్లరా ఏరా
ఒరే ఇది ఏ పండుకున్నావా? సాకరేసా పళ్ళు అనుకున్నావా?
సాకరేసారు బలలా ఉంది.
అట్టుకెళ్ళి మా అమ్మకి
ఏ చేపలు తోమేద్ద
వద్దురా బాబు, ముళ్ళు కూర్చోపోతాయి.
మరి ఇలా రా రా ఇలా రా.
ఏంటే ఒరే నేను అన్నమాట ఏం అర్థం. ఏంటే ఈ చెవు గురించి అడుగుతారా?
ఒరే
ఏంటి చెవుకు వచ్చిన చరిత్ర ఉందండి, చిన్న హిస్టరీ.
చరిత్ర ఉందా? అబ్బా యా అయ్య బాబాయ్, సింపుల్గా చెప్పే.
చరిత్ర గురించి అడిగేసిపి చరిత్ర అంటే నాది అన్న సౌదండి. పెద్ద ఏం కాదు, నాకు ఆషాఢ మాసంలో పెళ్ళి అయింది.
చూసారమ్మా అయ్య బాబా అంటారు కొడతా అసలు మసలు పెళ్ళి అవుద్ది మరి.
1 minute
అడుగు
ఆంటీ,
ఆంటీ,
ఆషాఢ మాసంలో పెళ్ళి చేసుకోకూడదా?
మీ ఆంటీ సిగ్గుపడుతుంది.
నువ్వు సిగ్గుపడక మొన్న చచ్చిపోవాలని చెప్పు. అమ్మ నువ్వు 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 వెనక్కని ఏర్పడడానికి నెత్తి మీద సరిపోతుంది బాక్స్ వచ్చి. ఏంటి మరి ఎవరు చేసుకుంటారు ఆషాఢ మాసంలోని?
నవాబులు నవాబులు చేసుకుంటారు ముస్లిమ్స్.
ఎవరు మరి ఈ మధ్యన అర్థమైపోతుందా?
ఎవరికి
సరే మనకంట పరలోకమందున మా తండ్రి లేవు, తగిలింపులు వచ్చేస్తావే డొక్కులు.
లేవు.
తెల్లారితే అసలు వరకలా ఈ ఆలాకు మా ఎవడికి పెళ్ళి అయిపోయింది.
తెల్లారితే అసలు అసలుగా నీకు మీ ఆవిడగా మీ ఆవిడకి నాకు అవుతుంది.
రేపు అలా ఇదంటే వస్తావురా.
పొద్దున్నే తీసుకురావాలి రావాలి కదా, చేస్తుంటా నువ్వు.
మొన్న చేసిన 5 కేజీలు కత్తి పెట్ట కొత్త మొత్తం దొంగలు కూడా అంతా సరిపోయేలాగా ఉన్నావు.
అయ్యి బాబోయ్.
ఇంకో దాక మాసం మిగిలిపోతా. ఎంత నిద్ర మొహమా. మా ఆవిడకి నీకు అవుద్దా? మా ఆవిడకి నాకు పెళ్ళి అయిపోయింది.
మీ ఎవరికి నీకు పెళ్ళి అయిపోతే
పెళ్ళి అయిపోతే మా మామగారు పెళ్లి కట్టిన కింద 3 కొంచెం చెక్కిచ్చాడండి.
ఏంటి కొబ్బరి చెక్క?
What nonsense your talking and Kondapur, Madhapur, Gachibowli, Sattapalli,
అయ్యేటి
Hyderabad బూతులు.
అది మన ఆంధ్ర బూతులు ఎలా ఉంటాయి?
ఆంధ్ర బూతులు చాలా ఘోరంగా ఉంటాయి. పొద్దున్నే మణికంఠ కూడా మా మామ కూడా మా మామ కుళాయికడ పడుకుంటారు చూడు, అలా ఉంటాయి.
ఏమని
ఇద్దరు కొత్తవాడికి కొబ్బరికాయ చక్కల తరా 3 కొంచాలు ఊడుపు ఇచ్చారు.
మరి ఏమి ఇచ్చారు? ఊడిపోతే వీళ్ళందరూ ఊడిపుడుతుంటే పెద్ద ఎదవలా గజ్జలేవా?
వీళ్ళందరూ ఊడుపు పుడుతుంటే నేను పెద్ద హీరోలో గజ్జలేసాను. ఎద ఒరే ఎదవలా గజ్జలేనా? ఒరే పెద్ద హీరోలో గజ్జలేసాను.
పెద్ద ఎదవలా గజ్జలేండి చూడమ్మా.
నోరు మీర సూత్ర పెదవ పెద్ద హీరోలో జల్లేస్తే ఈ పిల్లడ వల్ల పడి కొలుపు మందు కొట్టడం మర్చిపోనండి.
ఇంకా సాప్ అయిపోద్ది. కొలుపు ముందా?
అది ఏదో మందు కొట్టమన్నారండి మా గోవిందన్న అని చెప్పాడండి.
ఎవరా? ఏముంది అది?
అది ఏదో మందు అండి, ఆ మందు నీ అమ్మ గోల్డ్.
ఏముంది ఇదా? ఇలా ఒరేయ్ ఎలా ఎవడమ్మ గోల్డ్?
ఒరే రేపు నువ్వు వేరే గోపన్నా.
ఏంటి?
ఎవడమ్మ గోల్డ్ రా?
అదిగో నీ అమ్మ గోల్డ్.
ఏయ్, నామినీ గోల్డ్.
ఒరేయ్, ఇదే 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 ఇదే.
ఒకసారి నువ్వు చెప్పు.
మా చిన్న అడిగితే నీ అమ్మ గోల్డ్ అన్నాడు. ఈ మందు ఎప్పుడైనా కొట్టడం మర్చిపోను.
ఆ.
ఊరికని ఎత్తి మెరిగిపోతాను కొలుపు.
కొలుపు.
మరి అవునా అన్నాను?
ఏమన్నా?
ఒలే ఒలే తింగర ముండకనా?
ఆ తెంగరముడు కాబట్టి నేను చేసుకుందరా బాబు.
నోరు మీరా.
ఆ.
ఇంటికాడ ఏమంటావా?
ఆ.
చేలోకి వెళ్ళి కొలుపు తెద్దాం రాయాలనండి.
ఇటు కొత్తగా పెళ్ళైన తీసుకెళ్ళి చేయలే పెడతావా?
చేలో పెడతావా?